ANR గారు చనిపోతానని ఆయనకి తెలిసిన Manam సినిమాని కంప్లీట్ చేశారు. ANR గారికి క్యాన్సర్ వచ్చి డాక్టర్స్ కూడా ఏం చేయలేం, ఇంకా కొన్ని రోజులే ఉన్నాయని చేతులెత్తేశారంట. అది తెలిసి ANR గారు ఒక 2 రోజుల పాటు ఎవరితో మాట్లాడకుండా ఒక రూమ్ లో ఉండిపోయారంట. ఆ 2 రోజుల్లో ఆయనకి ఆయనే ధైర్యం తెచ్చుకున్నారు లేదో ఇంకేమైందో తెలియదు గాని ఆ తర్వాత రోజు రూమ్ లోంచి బయటికి వచ్చి Manam సినిమాలో ఆయన చేయాల్సిన బ్యాలెన్స్ సీన్ పేపర్స్ ని తెప్పించుకొని అందులో ఏ సీన్ చేయకపోతే పర్లేదో చూసుకొని అవసరమైన సీన్స్ ని కంప్లీట్ చేశారు. అది కూడా ఎంత కష్టంతో అంటే క్లైమాక్స్ లో అఖిల్ ని వెతుక్కునే సీన్ చేస్తున్నప్పుడు ఆయన అంతటిగా ఆయన నిల్చోలేని పొజిషన్ లో ఉన్న Nagarjuna గారు అండ్ Naga Chaitanya గారు ఆయన పట్టుకొని ఆ సీన్ ని కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ANR గారికి బాగా సీరియస్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఆయన అప్పటికి ఆయన పార్ట్ షూట్ కంప్లీట్ చేసిన డబ్బింగ్ మాత్రం ఇంకా చెప్పలేదు. ఇక టీం ఏం చేయాలని ఆలోచిస్తుంటే ANR గారు డబ్బింగ్ నేనే చెప్తానని డబ్బింగ్ సెటప్ తెచ్చి ఆయన ముందు పెడితే ఐసీయూ బెడ్ మీదే తన క్యారెక్టర్ కి డబ్బింగ్ చెప్పారు. ఇలా ఆయనకున్న చివరి రోజుల్ని కూడా సినిమా కోసమే అంకితం చేశారు.